శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఒక దేవత శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించడానికి సిద్ధంగా ఉందండి, ఎదురు చూస్తుంది. మీరు ఈ క్షణమే ఇలా చేయండి, ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. ఆ దేవత శక్తి మీ ఇంట్లోకి ఎలా ప్రవేశించాలి, మీ కష్టాలు ఎలా తొలగించాలి అంటూ ఎదురు చూస్తుంది. ఆ దేవత శక్తి మీ బాధలు, సమస్యలను కంప్లీట్ గా పోగొట్టేస్తుంది. అయితే అసలు ఆ దేవత శక్తి ఏ రూపంలో, ఏ సమయంలో మీ ఇంటిలోనికి ప్రవేశిస్తుంది, ఆ దేవత శక్తిని మీరు ఏ విధంగా గుర్తించాలి, ఆ దైవ శక్తిని మీరు కనిపెట్టలేకపోతే గనక మీ చేతులారా మీరే దురదృష్టాన్ని కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. ఆ దైవ శక్తిని ఎలా గుర్తించాలో, ఆ దైవ శక్తి మీ ఇంట్లోకి ఎలా ప్రవేశిస్తుంది తెలియాలి అంటే గనక ఈ వీడియోని పూర్తిగా చూడాల్సిందే. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi జాతకులు మీకు ఆ శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. ఈ రాశి జాతకులు చాలా వరకు కూడా మృదు స్వభావులు, డబ్బు మీద ఆశ ఎక్కువ, డబ్బు ఎలా అయినా సంపాదించాలి అనేటటువంటి ఆలోచనలు రావండి. సంపాదించే ప్రతి ఒక్క రూపాయి కూడాను thularasi జాతకులు న్యాయంగానే ధర్మబద్ధంగానే సంపాదించాలి అనుకుంటారు. ఒకరికి అన్యాయం చేయాలని లేదా ఒకరికి మోసం చేసి మనం డబ్బు సంపాదించుకోవాలి అనే ఆలోచన ఈ రాశి జాతకుల కళ్ళలో కూడా రాదు. ఇలాంటి thularasi వారి జాతకులకు ఎప్పుడూ కూడా దైవశక్తి అనేది అండగా ఉంటుంది. ఆ దైవశక్తి ఎవరు అంటే గనక వరాలు కురిపించే వరలక్ష్మి అమ్మవారండి. thularasi జాతకులు ఆ తల్లి మీతోనే ఉంటుంది. మీరు దేనికి ఇక లోటు ఉండదు. మీరు కోరుకున్న ప్రతిదీ మీ సొంతం కాబోతుంది. ఆ వరలక్ష్మి అమ్మవారు మీ ఇంటి గుమ్మం ముందే ఉన్నది. మనం గుమ్మం ముందు ఎప్పుడు కూడాను చెప్పులు లాంటి వస్తువులు పెట్టకూడదు. అలాగే గుమ్మం ముందు శుభ్రం చేసి ముగ్గులు పెట్టి పసుపు కుంకుమలతో ఎప్పుడూ అలంకరించుకోవాలి. అప్పుడే వరలక్ష్మి తల్లి మన మీద దయ కరుణ చూపిస్తుంది. thularasi జాతకులు మీకు తోడుగా దైవశక్తి మీ వెంటే ఉంటూ ఉంటుంది. మీకు ఏ కష్టం అనేది రాకుండా, ఏ సమస్య ఏ బాధ రాకుండా, ఎటువంటి కఠిన పరిస్థితి రానియకుండా ఏదైనా సరే మీరు కోరుకున్నది వెను వెంటనే జరుగుతుంది. thularasi వారికి దైవం మీతో పాటుగానే ఉందండి. మీకు ఏ కష్టం రాకుండా మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటుంది. మీకు ఏదైనా కష్టం వస్తే వెంటనే దానికి పరిష్కారాన్ని మీ ముందు చూపిస్తుంది. thularasi వారు ఈ దైవశక్తి మీతో ఉన్నప్పుడు మీకు ఆధ్యాత్మిక పరమైన ఆలోచనలు మొదలవుతాయి. మీకు దేవాలయాలు సందర్శించాలి అనే తపన వస్తుంది. దేవత ఆరాధన చేయడం, పురాణ పఠనం, శ్రవణం వంటి వాటిపై దృష్టి కేంద్రీకరిస్తారు. ఇదే గుర్తు. thularasi వారికి ఆ దైవశక్తి తోడుగా ఉన్నప్పుడు మీ మనసు ఎల్లప్పుడూ కూడాను స్వచ్ఛంగా, నిర్మలంగా, తేట తెల్లంగా ఉంటుంది. ఎదుటి వారికి మంచి చేయాలని ఎప్పుడూ ఆలోచిస్తూ పరితపిస్తుంటారు. thularasi వారు ఆ దైవశక్తి మీతో ఉంటే మీరు ఎవరైనా సరే ఆపదలో ఉన్నప్పుడు ఎలా అయినా కూడాను వారికి సాయం చేయాలని తపిస్తూ ఉంటారు. వారిని ఎలా అయినా సమస్యల నుంచి బయట పడవేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు శక్తికి మించి వాళ్ళకి సహాయం చేస్తారు. thularasi వారికి ఎప్పటి నుంచో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు అన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. మీకు శత్రువులుగా మీకు అన్యాయం చేయాలని చూసే వాళ్ళు కూడాను ఆ దైవ శక్తి మీతో ఉండడం వల్ల మీకు మిత్రులుగా మారిపోతారు. ఎప్పటి నుంచో కోర్టులో ఉన్న కేసులు కూడా మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది. thularasi వారికి ఆ దైవ శక్తి మీతో ఉండడం వల్ల ఎదుటి వారికి చెడు చేయాలని లేదా మనసులో కూడా అటువంటి ఆలోచనలు అస్సలు రావు. మీ సంకల్ప బలంతో మీరు అనుకున్న పనులు సాధిస్తారు. అందరి ప్రశంసలు అందుకుంటారు. ఒక ఆవేశభరితమైన నిర్ణయం తీసుకునే ముందు మీరు ఒకటికి 10 సార్లు ఆలోచించండి. సహనంతో ఉండడం చాలా అత్యవసరం. మీరు మీ యొక్క మిత్రులతో వినోద యాత్రలకు దూరంగా వెళ్ళాలి అని ఆలోచిస్తే గనక డబ్బు వెచ్చించే విషయంలో చాలా జాగ్రత్త ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోండి. లేకపోతే మీ యొక్క ధనం వృధాగా పోగొట్టుకుంటారు. మీ అవసరమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు మీ చుట్టూ ఉన్న వాళ్ళు ప్రలోభాలకు లేదా వారి యొక్క మాయ మాటలకు మాత్రం అస్సలు తల వంచవద్దు. ఇటువంటి సమయంలో మీరు పనులు అన్ని పక్కన పెట్టి మీ కోరికలు సమయాన్ని కేటాయించుకుని బయటకు వెళ్లడానికి ప్రయత్నిస్తారు. కానీ విఫలం చెందుతారు. అపార్థాల మయంగా సాగిన దుర్దశ తర్వాత మీకు ఏమిటంటే జీవిత భాగస్వామి యొక్క ప్రేమానందపు అంచుల్లో పూర్తిగా మునిగిపోతారు. thularasi వారు మీకు ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తం సమయంలో మెలకువ వస్తూ ఉంటుంది. ఆ సమయంలో మంచి జరిగే దిశగా ఆలోచిస్తుంటారు. thularasi వారికి బ్రహ్మ ముహూర్తంలోనే కలలు వస్తాయి. ఆ కలలు మీరు కోరుకున్నవి కలలుగానే వస్తాయి అనే సూచనలు కూడా 100కి 100% నెరవేరుతాయి. thularasi వారికి ఆ దైవశక్తి తోడుగా ఉండడం వల్ల చెడు చేయాలి అనే ఆలోచన రాకపోవడమే కాకుండా ఎదుటి వాళ్ళు ఎవరైతే చెడు చేయాలని ఆలోచన చేసినా సహించరు. వాళ్ళు చెడు చేయాలనే ఆలోచన కూడా మార్చడానికి వీరు నిత్యం ట్రై చేస్తారు. ఈ రాశి వారు మంచి నడవడిక కలిగి ఉండడమే కాకుండా ఎదుటి వారిని ఎప్పుడు కూడాను మంచి చేసేలాగా ప్రేరేపిస్తుంటారు. thularasi వారు ఎక్కువగా ఖర్చులు చేస్తుంటారు. కానీ ఆ యొక్క ఖర్చుల్లో కూడాను అధిక శాతం మనం చూస్తే గనక దేవాలయాల్లో అన్నదానాలకు, పూజల కోసం విరాళాల రూపంలో ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అంతేకాకుండా లేని వారికి ఏదైనా సహాయం చేయడానికి ఉపయోగిస్తారు. thularasi వారు ఎక్కువ సమయం లోన్లీగా ఉండడానికి ఇష్టపడుతుంటారు. ఎక్కువ మంది జనాలు ఉండడానికి ఇష్టపడరు. ఏ మాత్రం సమయం దొరికినా దైవ చింతనలోనే ఉంటారు. thularasi వారికి ఎదుటి వారి గురించి తప్పుగా మాట్లాడడం, సంబంధం లేని విషయాల్లో జోక్యం చేసుకుని కలగ చేసుకోవడం లాంటి వాటిపై అస్సలు ఇంట్రెస్ట్ అనేది చూపించరని చెప్పుకోవాల్సిన అంశము. వారిని దూషించాలని అనుకోరు. thularasi వారికి డబ్బు సంపాదించాలని వ్యామోహం అనేది అంతగా ఉండదు. అలాగే మితిమీరిన కోరికలు కూడా వీరికి ఉండవు. ఏదైనా తప్పనిసరిగా పొందాలి అని కానీ, కావాల్సిన దాన్ని ఎలా అయినా దక్కించుకోవాలని కానీ అటువంటి ఆలోచనలు చాలా తక్కువగా ఉంటాయి. ఎంతసేపు ఎవరికి మంచి చేయాలి, మనం ప్రశాంతవంతమైన జీవితం గడపాలంటే ఏం చేయాలి అనే విధంగా ఆలోచనలు ఉంటాయి. thularasi వారు ధ్యానం చేయాలి, ప్రశాంతంగా ఉండాలి, మాటలు కూడా పొదుపుగా మాట్లాడాలి. అనవసరమైన వాటి జోలికి అస్సలు వెళ్లరు, అలాగే స్పందించరు. thularasi వారికి చేసే ఉద్యోగంలో కూడా ప్రశంసలు తప్పక దక్కుతాయి. కాస్త ఆలస్యమైన చేసిన పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. వీరికి మంచి శాలరీ హైక్ తో పాటుగా ప్రమోషన్ కూడా పొందుకుంటారు. ఈ రాశి వారికి కుటుంబ సభ్యులతో మీ సంబంధ బాంధవ్యాలు మరింతగా స్ట్రాంగ్ అవుతాయని, బలపడతాయని చెప్పొచ్చు. అలాగే మీ మాటలకు మీ ఇంట్లో వాళ్ళు, మీ యొక్క బంధువులు అందరూ కూడా చాలా వరకు ఇంపార్టెన్స్ అనేది, వాల్యూ అనేది ఇస్తారు. మీరు ఇచ్చే సలహాలు, సూచనలు కూడా తప్పక పాటిస్తారు. మీరు ఏం చెప్పినా కూడా వాళ్ళు మంచికే చెప్తారని నమ్మకాన్ని కలిగి ఉంటారు. thularasi వారు ఇప్పుడు చెప్పినటువంటి లక్షణాలు కలిగి ఉంటే మాత్రం మీతో ఆ యొక్క దైవశక్తి తోడుగా ఉన్నట్లే. ఆ విషయం గ్రహించాలి మీరు. మీరు ఎంత తొందరగా గమనించగలిగితే గనక మీ జీవితం అంత హ్యాపీగా ఉంటుంది అనమాట. కావున ఎల్లప్పుడూ కూడాను ఎదుటి వారి మేలు కోరుకోవడం, ఎదుటి వారి మంచి కోరుకోవడాన్ని మాత్రం అస్సలు విస్మరించొద్దు. అదే మీ జీవితానికి మేలు కలగ చేస్తుంది, దైవానుగ్రహాన్ని కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.